ఉమ్మడి తూర్పుగోదావరి వాసులు తమకు రైలు కూత వినబడుతుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అమలాపురం నుంచి పెద్దాపురం వెళ్లాలంటే కోటిపల్లి ముక్తేశ్వరం మధ్య గోదావరి దాటాల్సిన పరిస్థితి ఉంది. కోటిపల్లి వరకు రైల్వే లైన్ ఉన్నప్పటికీ రైలు మాత్రం నడవడం లేదు. కేంద్ర కేటాయింపుల్లో భాగంగా కోటిపల్లి నుంచి నర్సాపురం వయా కోనసీమ మీదుగా రైల్వే లైన్ వేసేందుకు గోదావరిలో సగం పని పూర్తయింది. గత రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు విడుదల చేయక భూసేకరణ ఆగిపోయింది. దీంతో ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ విడత అయినా పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టులు పూర్తవుతాయా అన్న చర్చ నడుస్తోంది. నర్సాపురం రైల్వే ప్రాజెక్టు పూర్తవుతుందని జనం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బోటులో గోదావరి దాటే పరిస్థితులు ఇకనైనా మారతాయని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తాజా పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
వాన నీటిలో పడవ ప్రయాణం, తీరం ఎక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం. ఇది సినిమా పాట. ప్రస్తుతం మనం ఉన్నది ముక్తేశ్వరం రేవు, అంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముక్తేశ్వరం. మనం చివరి అటు కనపడుతుంది కోటిపల్లి. కోటిపల్లి ముక్తేశ్వరం మధ్య ఈ బోటు ప్రయాణం మాత్రమే దిక్కు. మన దూరంగా స్తంభాలు కనపడుతున్నాయి. కోటిపల్లి నుంచి నరసాపురం వెళ్ళే రైల్వే లైన్ అది. ఆ స్తంభాల వరకు మధ్యలో ఆగిపోయింది. దీనికి పూర్తిగా కారణం గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వక పన్నులు ఆగిపోయాయని కేంద్రం పలుసార్లు పార్లమెంట్లో చెప్పింది, మంత్రులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పింది. కేవలం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ కోటిపల్లి రైల్వే లైన్కి డబ్బులు ఇవ్వకపోవడం వల్లే బ్రిడ్జి పనులు ఆగిపోయాయి. ఎందుకంటే కేంద్రం ప్రతి సంవత్సరం కూడా రైల్వే బడ్జెట్లో భారీగా నిధులు ఇస్తుంది. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈసారి ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చాలా కీలకం. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి రాజమండ్రి ఎంపీగా కూడా ఉన్నారు. కాకినాడ నుంచి కోటిపల్లికి రైల్వే లైన్ గతంలో ఉండేది. అది తొలగించిన తర్వాత గతంలో దివంగత స్పీకర్ బాలయ్యకు చొరవతో కోటిపల్లి రైల్వే లైన్ వేశారు. కొంతకాలం నడిచింది, రైలు ఆగిపోయింది. పట్టాలు కూడా తుప్పుపడుతున్న దశలో ఉండగా మనం చూస్తున్న స్తంభాలన్నీ కూడా ఇది ఎక్కడికంటే కోటిపల్లి నుంచి నరసాపురంకి రైల్వే లైన్ పెట్టింది. ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం, భూసేకరణకు సంబంధించి నిధులు కూడా ఇవ్వకపోవడం వల్ల ప్రాజెక్ట్ అయిపోయింది. ఇలాంటి దశలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం, ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ తర్వాత అత్యధిక ఎంపీలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు ఉన్నాయి, బీజేపీ కూడా ఎక్కువ సీట్లు ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ తర్వాత అతిపెద్ద ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఖచ్చితంగా ఈ రైల్వే లైన్ పూర్తి చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఈ బోటు మీద ప్రయాణం దినదినగన్నా నూరేళ్ళ ఉంటుంది. ఇదే మార్గం. ఎందుకంటే అలా యానం నుంచి తిరిగి వెళ్తే దాదాపుగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరం వస్తుంది. అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి చిరంజీవి సినిమా పాట ఏదో ఉందో దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే పెద్దాపురం నుంచి ఇటు అమలాపురం వెళ్ళాలన్నా, అమలాపురం నుంచి ఇటు పెద్దాపురం వెళ్ళాలన్నా దగ్గర దారి కోటిపల్లి ముక్తేశ్వరం రేవు దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో వరదలు వచ్చినప్పుడు కూడా బోట్లు ఆపేస్తారు. ఎందుకంటే పూర్తిగా గోదావరి పొంగి ప్రవహిస్తుంది కాబట్టి ప్రాణాలతో చెలగాటం. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా మంది ప్రయాణికులు బోటు కోసం ఎదురు చూస్తున్న సంఘటన కనపడుతుంది. ఇలాంటి నేపథ్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో బలీయంగా బలంగా ఆంధ్రప్రదేశ్ ఉందో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా మరో మంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజే ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రధాన సమస్య kotipalli నుంచి narsapur railway line ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వాటాను కూడా అవసరమైతే మోడీతో మాట్లాడి, కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రితో కూడా మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం ఈ లైన్ పూర్తి చేస్తే ప్రజలకు మరింత సుఖవంతమైన ప్రయాణం మెట్ట ప్రాంతానికి, ఇటు మన కోనసీమకి, అదేవిధంగా పశ్చిమ గోదావరి అంతర్వేది తర్వాత నరసాపురం వస్తుంది. అంతర్వేది కూడా కోనసీమలో ప్రముఖ పుణ్యక్షేత్రం కాబట్టి ఈ రైల్వే లైన్ తొందరగా పూర్తి చేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలోనే ఈ రైల్వే లైన్ ప్రారంభించాలని కోరుతున్నారు. ఇది పూర్తిగా దివంగత స్పీకర్ బాలయోగి కళ, అమలాపురం ఎంపీగా ఆయన పనిచేశారు, స్పీకర్ అయ్యారు. ఆయన కుమారుడు హరీష్ ఎంపీ అయ్యాడు కాబట్టి అమలాపురం ఎంపీగా హరీష్ ఉన్నాడు, బాలయోగి గారు తనయుడు. బాలయోగి కళ సాకారం చేసేందుకు పైగా పురంధేశ్వరికి కూడా స్పీకర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఎన్డీఏ కేంద్రంలో మంచి కీలక పదవిలో పురంధేశ్వరి రానున్నారు కాబట్టి ఖచ్చితంగా kotipalli narsapur railway line పనులు పూర్తి చేయడంతో పాటు ఏదైతే కాకినాడ కోటిపల్లి రైల్వే ఆఫీసరు ఆ లైన్ ని తిరిగి రైల్వే లైన్ మరమ్మతులు చేపట్టి రైళ్లు ప్రారంభించాలని ప్రయాణికులు కోరుతున్నారు, ప్రజలు కోరుతున్నారు. దీనివల్ల గోదావరి జిల్లాలకు ప్రయాణం చాలా దగ్గర దగ్గర అవుతుంది, సుఖవంతమైన ప్రయాణం అవుతుంది. వరదలు వచ్చినప్పుడు బోట్లు ఆపేస్తే చుట్టూ తిరిగి వెళ్ళాలని పని ఉండదు కాబట్టి గోదావరి జిల్లాలో ప్రజలు కోరుకుంటున్న ప్రధాన రైల్వే లైన్ పూర్తి చేయాలని కోరుతున్నారు.